మీరు కేవలం ఒకే ఒక్క రోజు మీ ఆలోచనలు నిజమవుతున్నట్లుగా ఊహించండి, ఖచ్చితంగా నిజమవుతుంది. ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు three six nine portal day. ఇదే ఆఖరి three six nine portal day. తిరిగి ఎన్నో సంవత్సరాలకు గానీ రాదు. ఈ రోజు మీ జీవితాన్ని మార్చేసే రోజు. అవకాశం లేదు. పది రెట్లు అధిక శక్తి ఉంది. త్రీ సిక్స్ నైన్ పోర్టల్ అనేది విశ్వం నుండి వెలువడే ఒక ప్రత్యేకమైన శక్తి ప్రవాహం. ఈ రోజు త్రీ సిక్స్ నైన్ అనే సంఖ్యల శక్తులు ఒకే సమయానికి క్రమబద్ధంగా పనిచేస్తాయి. ఒక గొప్ప శాస్త్రవేత్త అయిన నికోలా టెస్లా ఇలా వివరించాడు, మీరు గనక త్రీ సిక్స్ నైన్ అంకెల యొక్క గొప్పతనం తెలుసుకుంటే విశ్వం యొక్క రహస్యాలు ఛేదించగలుగుతారు. అసలు ఈ అంకెల నిగూఢ అర్థం మీకు తెలుసా? మూడు అంటే సృష్టిని సూచిస్తుంది, ఆరు సమతుల్యతను సూచిస్తుంది, తొమ్మిది సంపూర్ణతను సూచిస్తుంది. ఈ సంఖ్యల యొక్క శక్తి ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదున విశ్వశక్తితో కలిసి అతి శక్తివంతంగా మారుతుంది. దీనినే పోర్టల్ డే అంటారు. ఒక్కసారి ఈ తేదీని నిశితంగా గమనించండి. ఇది ఖచ్చితమైన త్రీ సిక్స్ నైన్ కోడ్. ఈ కోడ్ విశ్వానికి సంకేతం. ఇది మీ ఆలోచనలను రికార్డ్ చేసి శరవేగంగా వాస్తవ రూపం దాల్చేలా చేస్తుంది. ఈ రోజు మీరు చేసే అఫర్మేషన్స్, విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్లు సాధారణ రోజుల కంటే పది రెట్లు శక్తివంతంగా పనిచేస్తుంది. అసలు ఈ రోజున మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటంటే, బ్రహ్మ ముహూర్తంలో తొమ్మిది నిమిషాలు ధ్యానం చేయండి. మీరు సాధించవలసిన లక్ష్యాలను మూడు సార్లు రాయండి. ఇప్పటికే జరిగినట్లు భావించండి. ఇక మధ్యాహ్నం మీరు రాసుకున్న లక్ష్యాలను ఆరు సార్లు గట్టిగా చదవండి. ఇక రాత్రి పడుకోబోయే ముందు three six nine manifestation ritual చేయండి. అంటే మీ కోరికను, మీ లక్ష్యాన్ని మూడు సార్లు రాయండి. మీరు కోరుకున్న లక్ష్యాన్ని ఆరు సార్లు చదవండి. ఇక ఆఖరుగా తొమ్మిది నిమిషాలు కళ్ళు మూసుకొని విజువలైజ్ చేయండి. ఈ రోజును శక్తివంతంగా మార్చేవి ఇవే. న్యూమరాలజీ పరంగా ఈ రోజున మూడు అంకెలకు ఉండే శక్తి సమపాళ్లలో ఉంటూ ఎంతో అధికంగా ఉంటుంది. విశ్వం యొక్క అలైన్మెంట్, ధ్యానం, అఫర్మేషన్లు వేగంగా పనిచేస్తాయి. ఆస్ట్రో ఎనర్జీ మనకు మానసిక స్పష్టత ఇంకా శాంతిని అందిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది మేనిఫెస్ట్ చేయడం వలన ఆ ఎనర్జీ ఇంకా పెరిగి పది రెట్లు శక్తివంతమవుతుంది. ఇది కేవలం కోరికలు తీర్చే రోజే కాదు, ఇది విశ్వం కంటే ముందుగా అడిగే శక్తివంతమైన రోజు. అందుకే ఈ రోజును three six nine portal day అంటారు. ఈ రోజున మీరు మనసు పెట్టి ఏది కోరుకున్నా విశ్వం దానిని అందించేందుకు సిద్ధంగా ఉంటుంది. మీరు కేవలం ఆకర్షించాలి, అలైన్ అవ్వాలి, అచీవ్ చేయాలి. మీ విజన్ను సెట్ చేసుకోండి. మీ శక్తిని అపురూపంగా ఉపయోగించండి. మీ జీవితాన్ని మార్చుకుని ప్రపంచానికి చూపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన విషయాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.